Nandamuri Balakrishna cine N T R వారసత్వాన్ని గత నాలుగు దశాబ్దాలుగా కొనసాగిస్తున్నారు. ఆయన రాజకీయాల్లో కూడా తండ్రి ఉన్నప్పటి నుంచే ఉన్నారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల ద్వారా ప్రత్యక్ష రాజకీయాల్లోకి బాలయ్య వచ్చారు. హిందూపూర్ నుంచి ఆయన రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండు సార్లు గెలిచారు. జగన్ వేవ్లో సైతం గెలిచి తనకు తిరుగులేదు అనిపించుకున్నారు. ఇప్పుడు బాలయ్య హ్యాట్రిక్ విక్టరీ కొడతారు అని అంటున్నారు. ప్రస్తుతం హిందూపూర్లో బాలయ్య విజయానికి పరిస్థితి అనుకూలంగా ఉందని అంటున్నారు. బాలయ్య కూడా ఆదిమాతోనే తన నియోజకవర్గం దాటి ప్రచారానికి దిగిపోయారు. ఆయన రాయలసీమ నుంచి ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. తన నియోజకవర్గం విషయంలో భయం బెంగ లేకుండా ఉన్న అతి ముఖ్య నాయకుడిగా టీడీపీ కూటమిలో బాలయ్య కనిపిస్తున్నారు. ఆయన రాయలసీమ అంతటా ప్రచారం చేస్తున్నారు. బాలయ్య ప్రచారానికి మంచి స్పందన లభిస్తోంది. స్వర్ణాంధ్ర రథం పేరుతో బాలయ్య ప్రత్యేక వాహనాన్ని తయారు చేసి జనంలోకి వస్తున్నారు. బాలయ్య సభలలో జన సందోహం ప్రారంభమైంది. సహజంగానే బాలయ్యకు రాయలసీమలో ఆదరణ ఉంది. ఆయన సినిమాలు అక్కడే బాగా ఆడతాయి. అయితే బాలయ్య ప్రచారంలో కూడా గట్టిగానే మాట్లాడుతున్నారు, పంచులేస్తున్నారు. జగన్ కి ఒక్క ఛాన్స్ అయింది, ఈసారి కుర్చీ మడతబెట్టి ఓడించి పంపుతారు అంటూ మంచి టైమింగ్ తో బాలయ్య పేలుస్తున్న డైలాగులకు జనాల నుంచి మంచి స్పందన లభిస్తోంది. అదే సమయంలో ఆయన కూటమిలోని జనసేన, బీజేపీలను కూడా ప్రస్తావిస్తూ మోడీని, పవన్ కళ్యాణ్ని కూడా పొగుడుతూ తన ప్రసంగాన్ని రక్తి కట్టిస్తున్నారు. కూటమి దాటి సోలోగా ప్రచారం చేస్తూ క్రౌడ్ పుల్లర్గా ఉన్న నేతగా బాలయ్య కనిపిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే కూటమి విజయ కోసం ఆయన తన వంతుగా శ్రమిస్తున్నారు అని అంటున్నారు. గెలిస్తే చంద్రబాబు సీఎం అవుతారని చెబుతున్న బాలయ్యకు రాజకీయ ఆశలు ఇంకా ఏమైనా ఉన్నాయా అన్న చర్చ జరుగుతోంది. నిజానికి బాలయ్య రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడే ఆయన మంత్రి అని అంతా అనుకున్నారు. కానీ అది జరగలేదు. అసలు ఎన్నికల్లో పోటీ చేయని లోకేష్ ఏకంగా శాఖలకు మంత్రి అయిపోయారు. ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచిన బాలయ్య మాత్రం ఎమ్మెల్యేగా ఉండిపోయారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో బాలయ్య గెలిచిన టీడీపీ విపక్షానికి పరిమితమైంది. దాంతో ఆయనకు కలిసి రాలేదు. ఈసారి గెలిస్తే బాలయ్య కూటమి తప్పకుండా మంత్రి అవుతారు అని ఆయన అభిమానులు ఆశిస్తున్నారు. అయితే అది సాధ్యమేనా అన్నది కూడా చర్చకు వస్తోంది. ఎందుకంటే చంద్రబాబు సీఎం అవుతారు, లోకేష్ కి మంత్రి ఇవ్వాల్సి ఉంటుంది. పవన్ కి మంత్రి పదవి ఇస్తే ఇక బాలయ్యకు ఛాన్స్ ఉంటుందా లేదా అన్నదే చర్చగా ఉంది. అయితే బాలయ్యకు ఇప్పుడు కాకపోయినా ఆ తరువాత రాజకీయంగా దశ తిరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఆయన మంత్రి అవుతారు, కానీ టీడీపీలో చంద్రబాబు తరువాత సీఎం సీటుకు పోటీదారు అని అంటున్నారు. గత ఏడాది సెప్టెంబర్లో చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్లినప్పుడు బాలయ్య మంగళగిరి కేంద్రానికి చంద్రబాబు సీటులోనే ఉండి పార్టీ మీటింగ్స్ పెట్టారు. దాంతోపాటు అప్పట్లో ఆయన కొంత హడావిడి చేశారు. దానిని వారు బాలయ్యలో రాజకీయ ఆకాంక్షలు ఉన్నాయని అంటున్నారు. ఆయన చంద్రబాబు సీఎంగా ఉండగా ఏమీ అనేది ఉండదని, బాబు తరువాత మాత్రం తనకే ఛాన్స్ రావాలని ఆశించవచ్చు అన్న కథనాలు కూడా వచ్చాయి. బాలయ్యకు సొంతంగా సభలు పెడితే జనాలు వచ్చేంత స్థాయి సినిమాల్లో ఆయన హీరోగా కొనసాగుతున్నారు. టీడీపీలో చంద్రబాబు తరువాత బాలయ్య కీలకం అవుతారని నందమూరి అభిమానుల గణం కనిపిస్తోంది. వీటన్నింటి నేపథ్యంలో సోలోగా బాలయ్య ఉన్నారు. ఎన్నికల సభలను చూస్తే తన సత్తాను చాటుకునే యత్నమే అంటున్నారు. మరి సినిమాల్లో లెజెండ్ గా ఉన్న బాలయ్య పొలిటికల్ లెజెండ్ అవుతారా అంటే కాలమే జవాబు చెప్పాలి. ఈ రోజుకు అయితే బాబే సీఎం అంటూ బాలయ్య ఊరూరు తిరుగుతూ ప్రచారాన్ని చేస్తున్నారు.